Chana rajma chat ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువ, కాకపోతే కొన్ని మసాలాలు కూడా మనకు పడతాయి. రాజ్మా మనందరికీ తెలుసు చాలా మంచిదని. అలాగే శనగలు చాలా మంచిది మనకి, మంచి ప్రోటీన్ ఉంటుంది ఇందులో, మంచిగా ఫైబర్ కూడా ఉంటుంది. డే టైంలో తీసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే ఒక ఆలు కూడా తీసుకున్నాను. వీటిని మంచిగా ఒక 1 అవర్ సోక్ చేద్దాం. ఇది కాదండి, ఈ రెండు మంచిగా ఒక గంట లేదా రాత్రంతా కూడా సోక్ చేస్తే మనకు తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు వీటిని అయితే నానబెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇలా కుక్కర్కి వేసేసి ఇందులోనే ఆలు కూడా వేసేసి ఉడికించుకోవాలి మనము. ఒక 6 to 7 whistles వస్తే మంచిగా మెత్తగా ఉడికిపోవాలి. మరి పేస్ట్లా కాదు, మనకు chat చేస్తున్నాం కాబట్టి లైట్గా అలా మంచిగా కుక్ అయితే సరిపోతుంది. ఒక 6 to 7 whistles రానిద్దాము. శనగలతో చేసే ఈ chat చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. High protein and high fibre food అనమాట. బ్రేక్ఫాస్ట్ కిందికి తీసుకోవచ్చు, లంచ్ కిందికి తీసుకోవచ్చు, అండ్ మనం పూరి చపాతీలకు కూడా ఇది కాంబినేషన్గా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం విజిల్ అంతా పోయిన తర్వాత, ప్రెషర్ పోయిన తర్వాత తీసి చూద్దాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇందులోనే మనం ఆలు కూడా వేసేసాము. 6 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకు ఆలు అయితే చూడండి పర్ఫెక్ట్గా ఉడికింది, కానీ రాజ్మా మాత్రం ఉడకలేదు. సో ఆలు తీసేద్దాం బయటికి. తీసేసి రాజ్మా అయితే సరిగ్గా ఉడకలేదు, శనగలు కూడా ఉడికిపోయినాయి. శనగలు కొంచెం మెత్తగైనా ఏం ప్రాబ్లం లేదు, మనకు రాజ్మా కూడా మంచిగా ఉడకాలి కాబట్టి దీంట్లో ఇంకొన్ని వాటర్ వేసేసి మనము మళ్ళీ కుక్కర్ పెట్టేసేద్దాం ఒక 4 విజిల్స్. ఆలుని ఇలా పక్కకు తీసేసుకున్నాను. అది బాగా ఉడికిపోయింది కాబట్టి దాన్ని తొక్క తీసేసి కొంచెం మ్యాష్ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే దీంట్లో ఇంకా కొన్ని వాటర్ వేసి ఉడికించుకుందాం. చూద్దాం, 4 విజిల్స్ అయిపోయింది. మనకు ప్రెషర్ కూడా పోయిందో లేదో చూసి పోయింది. తీసేసి దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేసి చూద్దాం. మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడికింది. చూడండి, రెండు మంచిగా ఉడికిపోయినాయి. సో ఈ వాటర్ కూడా మనం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఈ వాటర్ని పక్కకు తీసేసి మళ్ళీ అవసరమైనప్పుడు ఈ చాట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆల్రెడీ ఉడికించినటి మనం ఇందులో వేసేసుకుంటున్నాం. చనా అలాగే రాజ్మా రెండు వేసేస్తున్నాను.
చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఉడికేదే ప్రాసెస్. మీరు డే మొత్తం వేరే ఏ జంక్ ఫుడ్ తీసుకోకుండా మీరు ఇలా తీసుకున్నా కూడా మీకు మంచిగా పోషకాలు అనేది బాడీకి అందుతాయి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇందులోనే ఆలు కూడా మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్, టొమాటో, అలాగే పచ్చిమిర్చి కొద్దిగా, కొత్తిమీర కొంచెం నేను కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేసుకుందాం, అలాగే టొమాటో, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం ఇందులో సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలబెట్టుకుందాం. ఇది ఒకసారి బాగా కలబెట్టుకుందాం. మనం ఇందులో ఉప్పు తప్ప ఇంకా ఏం వేయలేదు. మసాలాలు ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఇదే వాటర్, ఉడికించిన వాటర్ ఏదైతే ఉందో అది యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం వాటర్ వాటర్గా ఉండాలి కాబట్టి మనం ఏదంటే మనం బయట నీళ్ళు వేసుకోకుండా ఉడికించిన నీళ్ళే వేసుకుంటాం. సో that ఆ ఫ్లేవర్ కూడా మనకు బాగా తగులుతుంది. ఇప్పుడు ఇందులో మనం మిగతా మసాలాలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా అంటే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి లిటిల్ కొద్దిగా కారం, అలాగే ఇప్పుడు కొద్దిగా చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్ కూడా ఉంటే వేసుకోండి. సో ఇంతే మసాలాలు, మనం ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2 మినిట్స్ ఉంచి ఆఫ్ చేసేస్తే మనకు chat అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, డే మొత్తం మనం ఇది తీసుకున్నా కూడా మనకు క్యాలరీస్ ఎక్కువగా మనం తినేదేముండదు, ఎక్కువగా పెద్దగా మనం క్యాలరీస్ ఇంటేక్ కూడా ఏముండదు. మంచిగా ఫైబర్ అందుతుంది అండ్ మంచిగా ప్రోటీన్ కూడా మనకు కావాల్సినంత ప్రోటీన్ మన బాడీకి అందుతుంది. దీనివల్ల శనగలు చాలా మంచిది, నల్ల శనగలు అయితే ఇంకా మంచిది. మీ ఇష్టం, ఏ శనగలైనా వాడుకోవచ్చు. రాజ్మా మనందరికీ తెలుసు చాలా హెల్దీ అని.
ఇది మనం పూరీకి, చపాతీకి కాంబినేషన్గా కూడా తీసుకోవచ్చు, అలాగే ఉత్తది కూడా తినేసేయచ్చు. ఇప్పుడు మీరు ఉప్పు కొద్దిగా షుగర్ కూడా వేసుకుంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా వేసుకోవాలి షుగర్ కూడా వేసుకుంటే, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ పైన కొంచెం గార్నిషింగ్ కోసం కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేద్దాం. చూసారు కదా, మనకు ఈ chanarajmachat అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. లాస్ట్లో మనం దించేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకోవాలి. కొంచెం లెమన్ జ్యూస్, అలాగే పైన కొంచెం మీరు సర్వ్ చేసేటప్పుడు లాస్ట్లో కొద్దిగా కారపూస వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కారపూస అనేది సర్వ్ చేసేటప్పుడు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ లెమన్ జ్యూస్ వల్ల ఏం కొంచెం టేస్ట్ అటు ఇటు అయినా కూడా ఇది ఈ లెమన్ జ్యూస్ అనేది మనకు బ్యాలెన్స్ చేసేస్తుంది. ఇప్పుడు టేస్ట్ అయితే అద్దరిపోతుంది. కరెక్ట్ chat ఇది. చాలా టేస్టీ టేస్టీగా ఉండే chanarajmachat రెడీ.
Ja, die muss man da auswählen.